నేను మీతో ఒకటి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో సండేదండి. అసలు సండే అయినా పని అయితే అస్సలు తప్పట్లేదు. స్టిచ్చింగ్ కోసం అయితే వచ్చానమాట. ఫుల్ వర్షము, చలి పెడుతుంది అసలు నిజంగా చెప్పాలంటే. ఆ రోజు మార్నింగే వచ్చాను. మార్నింగ్ వచ్చి ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేయాలి అని చెప్పేసి వచ్చానమాట. నార్మల్గా బ్లౌజ్ పీస్ వచ్చేసి నెట్టెడ్ నెట్టెడ్ వచ్చేసి ఇలా చిప్ వర్క్ అయితే వచ్చిందనమాట. దీనికి నార్మల్ లైనింగ్ వేస్తే కొద్దిగా అంటే ట్రాన్స్పరెంట్గా ఉంటుంది. అందుకని చెప్పేసి నేను టూ వైట్లో వెతికాను అనమాట. క్లాత్ తాన్లో లేదు, ఆ కలర్ నాకు కరెక్ట్ మ్యాచ్ అయితే కనిపించలేదనమాట. తర్వాత ఇది దీన్ని ఏమంటారంటే ఏదో అంటారండి, క్లాత్ చాలా మందం వస్తుంది, చాలా సాఫ్ట్ ఉందనమాట. పర్ఫెక్ట్ మ్యాచ్ అయింది. అందుకని చెప్పేసి అది తీసుకొని వచ్చి సండే రోజు ఈ బ్లౌజ్ కంప్లీట్ చేశాను. అలాగే పింక్ కలర్ ఇంకోటి ఉందండి, హ్యాండ్స్ ఒకటి స్టిచ్ చేసి బ్యాక్ సైడ్ అది readymade blouse, back side open పెట్టేసి ఉక్సు కాజా వేయడం అనమాట. ఇంకా నేను ఒకటి మీతో షేర్ చేసుకోవాలి అన్నాను కదా, షేర్ చేసుకుంటాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి. ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి లేబుల్ బై సాయిరిషి అని ఉంటుంది, పాప పేరు ఉంటుందండి. నేను అది మనకి వాట్సాప్లో బయోలో ఉంటుంది అనమాట. ఒక్కసారి చెక్ చేసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని కూడా ఫాలో అవ్వండి ప్లీజ్. ఫాలో చేసి లైక్ చేయండి. అలాగే మీ కమెంట్స్ని కమెంట్ రూపంలో తెలియజేయండి. చెప్తున్నాను కదా అండి, అన్నీ చేయాలనుకుంటారు. నేను ఒకప్పుడు చెప్పాను కదా, ఇంట్లో ఖాళీగా ఉండేదాన్ని. అలా ఉన్న టైంలోనే ఏం చేయాలో తెలియక ఇంట్లో టైలరింగ్ చేసేదాన్ని. ఇంట్లో టైలరింగ్ చేసిన నాకేమనిపించిందంటే బయట షాప్ తీసుకుంటే ఇంకొంచెం అంటే ఇంప్రూవ్ అవుతాను కదా, నలుగురికి తెలుస్తుంది, ఒక గుర్తింపు అనేది ఉంటుంది కదా అని చెప్పేసి షాప్ కోసం అయితే వెతికాను. అలా వెతికినప్పుడే నాకు ఈ షాప్ దొరికిందన్నమాట. ఇక్కడ జరిగిన ట్విస్ట్ ఏంటంటే, షాపు తీసుకున్నాను, చుట్టూ టైలర్సే. నాకు వచ్చిన పనే టైలరింగ్, చుట్టుపక్కల ఉండేదంతా కూడా టైలర్సే. నేను ఆ రోజు గనక అరే జరుగుతుందో జరగదో అని ఒక ఆలోచనలో పడిపోయి వెనకడుగు వేసుంటే కనుక ఖచ్చితంగా నష్టపోయేదాన్నే అండి, చెప్తున్నాను కదా. అలా ఇప్పుడు ఇప్పుడు మనము ఎంతో ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుంటామండి. ఆ డెసిషన్ మీదే ఉండి అలాగే నిలబడాలన్నమాట. చూద్దాం అంటే దానికంటూ ఒక టైం ఉంటుందండి. టైం పీరియడ్ అంటే వెయిట్ చేయాలి. మనం ఏదైనా పెడతానే జరగాలి అన్నీ అంటే కనుక అస్సలు అది తప్పనే చెప్తాను. ఏది కూడా పెడతానే జరగదండి, కొంచెం టైం పడుతుంది. ఆ టైం పడినప్పుడు అందులో మనకి ఎక్స్పీరియన్స్ కూడా అవుతాము.
ఎక్స్పీరియన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఓపిక ఆల్రెడీ ఉంటుందన్నమాట. ఇదంతా కూడా మీరు ఆలోచిస్తారని అనుకుంటున్నాను. ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ బ్లౌజ్కి హ్యాండ్స్ అనేది జాయింట్ చేయాలండి. హ్యాండ్స్ అయితే ఇదే అనమాట. బ్లౌజ్కి రెడీమేడ్ బ్లౌజ్కి విడిగా వచ్చాయన్నమాట హ్యాండ్స్. అవి జాయింట్ చేసి బ్యాక్ ఓపెన్ అయితే చేసి ఇలా హుక్కు కాజాలు అయితే పెట్టాలి. చూస్తున్నారు కదా, రెండు సూదులు ఇరిగిపోయాయి ఈ బ్లౌజ్ కుట్టేటప్పుడు. సైడు జాయింట్ వచ్చిందనమాట మనకి. ఆ సైడ్ కూడా క్లోజ్ చేసేసి బ్యాక్ హుక్స్ అయితే పెట్టాలి. తర్వాత ఇంకా ఇక్కడ బ్లౌజెస్ అండి. ఇదైతే నాకు నిన్న భలే కోపం వచ్చింది చెప్పాలంటే. మనకి ఈ వీళ్ళు ఇచ్చి కూడా ఒక వన్ వీక్ అయిందండి. ఏమన్నారంటే వన్ మంత్ అయినా పర్లేదు అక్క, నిదానంగా కుట్టు, మాకేం అర్జెంట్ లేదు అన్నారు. సరే కదా అని చెప్పేసి పక్కన పెట్టేసి అర్జెంట్ ఉన్నవన్నీ స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఒకటి యూనిఫామ్ ఉందండి, కాలర్ నెక్. కొత్త వాళ్ళు అనమాట మన దగ్గరికి రావడం ఫస్ట్ టైం అన్నమాట. తను కుడతారంటే కుడతానన్నాను, తీసుకున్నాను. అక్క ఫ్రైడే కానీ సాటర్డే కానీ ఇవ్వడానికి ట్రై చేయండి, మండే నాకు తీసుకొని వెళ్ళిపో వేసుకొని వెళ్ళాలి అనేది అని చెప్పిందనమాట. సరే అని కాలర్ని ఆ డ్రెస్ యూనిఫామ్ అయితే కట్ చేశాను అనమాట. థర్స్డే థర్స్డే కాదు వెన్స్డే కట్ చేశాను. వెన్స్డే కట్ చేశాను. నిన్న స్టిచ్చింగ్ చేస్తే నిన్న పూర్తిగా అయిపోయి ఉండేదనమాట. ఈ పిల్ల బ్లౌజ్ ఇచ్చి ఈ శారీ ఇచ్చిన వాళ్ళు మొన్న నైట్ వచ్చేసి నిన్న మధ్యాహ్నంకి కావాలక్క నాకు అర్జెంటు, స్కూల్లో చిన్నపాటి చిన్నపాటి ఫంక్షన్ ఉంది అని చెప్పేసి అడిగింది. అప్పటికప్పుడు స్టిచ్ చేశానండి, రాలేదు అసలు. యూనిఫామ్ పక్కన పెట్టేసి ఇది స్టిచ్ చేశాను, అర్జెంట్ కావాలంది కదా అని చెప్పేసి. అక్కడికి నేను అడిగాను, వన్ మంత్ టైం అయినా తీసుకోండి అన్నారు కదా, మరి ఎందుకు తొందరగా అడుగుతున్నారంటే, అక్క స్కూల్లో ఫంక్షన్ పడింది అనుకోకుండా నాకు కావాలక్క అంటే నేను యూనిఫామ్ పక్కన పెట్టి స్టిచ్ చేశాను. నేను యూనిఫామ్ నిన్ననే పూర్తి అయిపోయేదనమాట. నైట్ నిన్న ఇది బ్లౌజ్ పూర్తి చేసి టాప్ అది కాలర్ నెక్ది అది పూర్తి చేశాను. ప్యాంట్ బాటమ్ ఒక్కటి స్టిచ్ చేయాలండి, ఇప్పుడు వెళ్తానే బాటమ్ స్టిచ్ చేయాలన్నమాట. అర్జెంట్ అర్జెంట్ కావాలంటారు కానీ వచ్చి తీసుకొని వెళ్ళరు. భలే కోపం వస్తుందండి. నేను కస్టమర్స్ దగ్గర మాట పోకూడదు అని చెప్పేసి ఇచ్చిన మాట ప్రకారమే నేను ఉంటానన్నమాట. నాకు ఎంత కష్టమైనా అవనియండి. నైట్ లెవెన్ వరకు కూడా స్టిచ్ చేసిన రోజులు ఉన్నాయి నేను షాప్లో. లెవెన్ టెన్ థర్టీ అలా చేసిన రోజులు కూడా ఉన్నాయి. అలాంటప్పుడు నేను అంత నమ్మకంగా ఉండి నమ్మకం పోగొట్టుకోకూడదు అనేసి స్టిచ్ చేస్తానన్నమాట. కానీ కస్టమర్స్ రారు, చాలా కోపం వస్తుంది నాకైతే. ఇది కూడా వాళ్ళదే అనమాట. ఫస్ట్ బ్లూ కలర్ బ్లౌజ్ ఏదైతే ఉందో ఆ బ్లూ కలర్ బ్లౌజ్కి ఆ పాపకి ఫస్ట్ టైం నేను ముందు మెజర్మెంట్ తీసుకొని వినాయక చవితి ఆ టైంలో స్టిచ్ చేశాను. బాగుంది అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో వాళ్ళు వాళ్ళ మమ్మీది బ్లౌజ్ స్టిచ్ చేశాను. అలాగే వచ్చేసి వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళదనమాట ఇదైతే. వాళ్ళు వాళ్ళ మమ్మీది బ్లౌజు తన బ్లౌజు చూసి బాగుంది ఫిట్టింగ్ అది బాగుందని చెప్పేసి వీళ్ళు కూడా మన దగ్గరికి తీసుకొని వచ్చారు.
వీటిలో బ్లౌజ్ వచ్చేసి రెడీమేడ్ వచ్చిందండి. అంటే సైడ్ మనకి సారీ సైడ్ వచ్చింది బ్లౌజ్ అనేది, బ్లౌజ్ పీస్ సపరేట్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు రమా బ్లూ కలర్, అలాగే వచ్చేసి కట్టు చెంగు వచ్చేసి నావీ బ్లూ వచ్చింది, లైన్స్. బ్లౌజ్ సపరేట్ వచ్చిందండి. దానికి హ్యాండ్స్ డిజైన్ అలా వచ్చిందనమాట. వీడియోస్ ఒక్కసారి మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. నేను అందులో గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తానండి, తొందరలోనే అనౌన్స్ చేస్తాను. అంటే గివ్ అవే స్టార్ట్ చేస్తానన్నమాట. టాప్స్ ఉన్నాయండి, నిజంగా ఎంత బాగున్నాయో. అఫీషియల్గా కానీ office wear three piece set, two piece set చాలా బాగున్నాయి అసలు. కార్డ్ సెట్స్ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. ఇందులో నేను వీడియో పెట్టకపోయినా నేను ఇన్స్టాగ్రామ్లో డైలీ వీడియోస్ అయితే పెడుతున్నాను. చూద్దాం, వీలుంటే దీంట్లో కూడా పెడతాను. డైలీ వేర్కి కానీ చిన్న చిన్న అంటే మనం బయటకు వెళ్ళినప్పుడు, టౌన్లోకి వెళ్ళినప్పుడు అలా వేసుకోవడానికి జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్లోనే టాప్స్. మనకి నెక్ దగ్గర ఎంబ్రాయిడరీ వచ్చి ఉంటుందండి, సైడ్ కట్స్ అనమాట. చాలా బాగున్నాయి. ఈ జనవరికి ఆఫర్స్ అయితే అనౌన్స్ చేస్తాను. నాకు తెలిసి నార్మల్గా అవి టాప్స్ త్రీ ఫిఫ్టీ అండి, నేను టూ ఫిఫ్టీనే పెడుతున్నాను. ఇంకా జనవరికి ఇంకొంచెం తగ్గించి ఆఫర్లో అయితే సేల్ చేస్తాను. మీకు నచ్చితే కనుక మన ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి. లేబుల్ బై సాయి రిషి అని ఉంటుందన్నమాట. బ్లౌజ్ చూశారు కదా, దీనికి ఇంకా ఫాల్స్ లైనింగ్ వాళ్ళే ఇచ్చారు. ఇది కూడా తనదే అనమాట. ఇది డైలీ వేర్ శారీ. దీనికి నార్మల్గా స్టిచ్ చేయమన్నారు. ముందు చూపించింది ఏంటంటే పాట్ నెక్ పెట్టేసి ప్రిన్స్ కట్ పెట్టమన్నారనమాట. శారీ అయితే ఇది చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్. బ్లౌజ్ కూడా బాగుందనమాట. చిన్న చిన్న ఫ్లవర్ బుటీస్ లాగా వచ్చి ఉందన్నమాట బ్లౌజ్ అయితే. ఫాలో అవుతూ ఉండండి. ఏదైనా నేను ఆఫర్స్ పెడుతూ ఉంటాను, అలాగే వచ్చేసి గివ్ అవేస్ పెడుతూ ఉంటాను. ఇంకొకటి ఏంటంటే ఇన్ఫర్మేషన్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మీకు యూజ్ అయ్యేది నేను ఏదైనా షేర్ చేస్తానండి. ఇప్పుడు చెప్పాలంటే చెప్పాను కదా, ఓపిక అనేది చాలా ఇంపార్టెంట్. ఓపికతో ఉండండి. మనం ఏదైనా ఫస్ట్లో పెడతానే ఏది కూడా జరగదు. షాప్ అయితే నిజంగా బై లక్ అండి. నిజంగా ఆ షాపు పెడతానే నేను అనుకున్నాను ఒక రెండు మూడు నెలలు అయినా చేతి నుంచి అమౌంట్ పడుతుంది రెంట్కి అనేసి. ఆ సిచ్యువేషన్ ఇప్పటి వరకు రాలేదండి. షాప్ పెట్టినప్పటి నుంచి ఇంతవరకు ఆ సిచ్యువేషన్ అనేది రాలేదు. దేవుడి దయ వల్ల. ఆ దేవుడు ఇంకా చల్లగానే చూస్తాడు అనుకుంటున్నాను. ఇంకా ముందుకెళ్ళాలి అనుకుంటున్నాను. చూద్దాం, ఇంకా టైం ఎలా ఉంటే అలా జరుగుతూ ఉంటుందన్నమాట. దాన్ని ఫాలో అయిపోవడమే. మనంతట మనం చేసేది ఏమీ లేదండి. ఎప్పుడైనా సరే దేవుడు ముందుగానే రాసి పెట్టుంటాడు, దాని ప్రకారం వెళ్ళిపోతూ ఉండడమే, అంతకుమించి ఇంకేం చేయలేము. ఇది ఫస్ట్ బ్లూ కలర్ శారీ అయితే చూపించాను కదా, బ్లౌజు శారీ వాళ్ళ మమ్మీది అనమాట. ఇదైతే నార్మల్ శారీనే.
వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యూస్ బాగా వస్తే నాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుందండి వీడియోస్ పెట్టడానికి. ఇంకా తప్పనిసరి వీడియోస్ పెడుతున్నాను, ఎందుకంటే మానిటైజేషన్ అయిపోయింది, మిడిల్లో ఉన్నాను, అటు ఇటు కాకుండా ఉన్నాను. ఆపేయాలంటే మానిటైజేషన్ కాకముందు ఆపేస్తున్నా బాగుండేది. ఇంకా మానిటైజేషన్ అయిపోయింది, డాలర్స్ జనరేట్ అవుతున్నాయి. ఈ టైంలో డిలే చేయకూడదు కదా అని చెప్పేసి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకా అంతకు మించి ఇంకేం లేదు నాకైతే కనుక. ఇన్స్టాగ్రామ్లో డైలీ వీడియోస్ అయితే పెడుతున్నాను. ఫాలో అవ్వాలనుకుంటే ఖచ్చితంగా లేబుల్ బై సాయి రిషి అని ఉంటుందండి. లోగో కూడా ఒకవేళ వీలుంటే యాడ్ చేస్తాను. ఈ పేజ్ని అయితే ఫాలో అయిపోండి, డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. గివ్ అవే కూడా అనౌన్స్ చేస్తాను.